Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మన పెద్దోళ్ళు చెప్తుంటారండి, ఏకాదశి రోజు తులసమ్మలో విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఇద్దరు కొలువై ఉంటారని మా అమ్మ చెప్పేది చిన్నప్పుడు. నేను ఆ వింటూ ఉండేదాన్ని. ఇప్పుడు స్వయానా చూస్తున్నానండి. ఎందుకు ఉంటారమ్మా అని మా అమ్మని అడిగితే, ఒకే చెట్టు సగం ఒక సగ భాగం నల్లగా ఉంటుంది, విష్ణుమూర్తి ఉంటాడు. సగ భాగం తెల్లగా ఉంటుంది, లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఇద్దరు ఉంటారు, తాకవాకండి ఏకాదశి రోజు అని చెప్పేది. నిజంగా ఈరోజు నమ్మానండి. నేను తులసి పూజ చేస్తా ఉండే తులసమ్మ దగ్గరకు వచ్చేలేకే తులసమ్మ కాడ సగం దగ్గర సగం చూడండి, ఒకే చెట్టుకి ఈ పత్రం నల్లగా ఉంది అంటే విష్ణుమూర్తి కొలువై ఉంటాడు అని, ఈ పత్రం చూడండి తెల్లగా ఉంది అంటే లక్ష్మీదేవి కొలువై ఉంటారని చెప్పటం అనమాట. కరెక్టేనండి. చూడండి, మనం ఇప్పుడు మా అమ్మ చెప్పిన మాట నిజమేను. విష్ణు లక్ష్మి, విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఇద్దరు కొలువై ఉన్నారండి తులసమ్మలోను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. నచ్చితే మీరు గమనించి చూడండి. ఈరోజు ఏకాదశి కదా, గమనించి చూడండి.